తీసుకో బాబు. ఇదే సార్ జరిగింది. ఆ తర్వాత నేను వాళ్ళని చూడలేదు సార్. వైశాలి మొబైల్ కూడా స్విచ్ ఆఫ్ అయ్యింది. నేను కంప్లైంట్ ఇవ్వాలని అనుకున్నాను సార్.
సరే మేడం, కాస్త బయట వెయిట్ చేయండి.
Thank you sir, thank you.
Sir, Vaishali గారు వాళ్ళ నాన్నగారు వచ్చారు.
ఏయ్, ఎవరిని లోపలికి పంపించొద్దు. ఒక్కొక్కళ్ళు వచ్చి ఒక్కొక్క కథ చెప్తున్నారు. ఆయన అక్కడే కూర్చోబెట్టు.
అలాగే సార్.
మంగళ ఇంటికి వెళ్ళిన ఇద్దరు ఎక్కడికి వెళ్ళారు? వాళ్ళిద్దరినీ ఎవరన్నా చంపేశారా? వీళ్ళకి వేరే ఎవరన్నా శత్రువులు ఉన్నారో? ఇద్దరూ చనిపోయి ఉంటే వైశాలి బాడీతో పాటు విక్రమ్ బాడీ కూడా దొరికుండాలి కదా. అలాగైతే విక్రమ్ చావలేదు. Hello
Sir, Vikram mobile on అయింది. ఒక రిసార్ట్ నుంచి సిగ్నల్ వచ్చింది.
ఏ ఇమీడియట్గా లొకేషన్ షేర్ చేయి.
Okay sir.
ఏంటి సార్ ఆగిపోయారు? వాడేంటి సార్, వాణ్ణి హీరో చేయాలని నేను కథ రెడీ చేస్తే తనతో పాటు నన్ను చంపేయాలని చూస్తున్నాడా? నన్నే మోసం చేస్తావా? ఇప్పుడు నేను నిజం చెప్తున్నాను సార్, వైశాలిని చంపింది వీడే సార్.
ఏయ్, స్టేషన్లో టెన్షన్ చేసినట్టు ఇక్కడ టెన్షన్ చేయొద్దు నన్ను. వాడినేసే ముందే నిన్ను వేసేస్తాను. చెత్త నా కొడక. కేవలం హత్యే కాదు, రేప్ కూడా జరిగింది.
నేను చూడలేదు సార్.
అవును, వీడికి మేము ఏం ద్రోహం చేసామని మమ్మల్ని టార్గెట్ చేస్తున్నాడు?
ఏ ఇన్స్పెక్టర్, ఏంటయ్యా ఇతను సైకోలాగా ప్రవర్తిస్తున్నాడు? ఎంతమంది మీద టార్గెట్ పెట్టుకున్నాడు?
వాడు సైకోని ఇప్పుడే తెలిసిందా మీకు? ఈ కేసు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసేప్పుడే తెలిసిపోయింది వీడు సైకో అని. వీడిని మాత్రం ఊరికే వదలను నేను.
ఏ ఇన్స్పెక్టర్, చేతులు గన్న పెట్టుకుని ఏం చేస్తున్నావయ్యా? వాడిని లేపేవయ్యా త్వరగా.
ఏ అలా అంతా చేయలేం, కాముకుండండి.
ఎందుకు కుదరదు? షూట్ చేయి, ఏదైనా జరిగితే నేను చూసుకుంటా.
వాడు గంజా ఎలా తాగేసి పట్టుకున్నాడో చూడండి, అంత త్వరగా అంత లెగడు, ఊరికే ఉండండి.
ఎవరా మీరంతా? వదలరా!
నా కూతుర్ని ఎందుకురా చంపావు? నీకేమిరా ద్రోహం చేసింది?
ఎవరమ్మాయి? ఎవర్రా నువ్వు?
రేయ్, మీరు సంతోషంగా ఉండాలనే కదరా నా ఇల్లు మీకు ఇచ్చాను.
ఏ ఇల్లు? ఎవరమ్మా నువ్వు?
రేయ్, నిన్ను నేనేదో కోళ్ళని మేకల్ని బలిచ్చి నా జీవితాన్ని గడుపుకుంటున్నాను. నన్ను హత్య కేసులో ఇరికించావు నిన్ను.
అసలు ఎవర్రా మీరంతా?
రే రే, నా మర్యాద అంతా పోగొట్టేసావు కదరా.
వదలరా నన్ను!
రే నిన్ను.
ఏ ఆగవయ్యా. ఏ విక్రమ్, నువ్వు కమల్ హాసన్ లాగా యాక్ట్ చేయమాక. నువ్వు ఎలాంటి ఒక క్రిమినల్ అని నాకు బాగా తెలుసు. నిజం చెప్పు, నీ గర్ల్ ఫ్రెండ్ ని చంపేసి దాంట్లో వీళ్ళని ఎందుకు ఇన్వాల్వ్ చేసావు?
ఇటు చూడండి, మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారో నాకు తెలియదు. మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మీరు అది విని ఇక్కడికి వచ్చారు.
హే, నీ దగ్గర మంచిగా మాట్లాడితే ఒప్పుకోవురా నువ్వు. స్టేషన్ తీసుకెళ్లి నాలుగు తగిలిస్తే హత్య ఎందుకు చేసావు అప్పుడు ఒప్పుకుంటావు కదా నువ్వు.
నేను ఏ హత్య చేయలేదు, నేను ఏ హత్య చేయలేదు.
రే, వాడు తప్పించుకుని పారిపోతున్నాడు, లైట్స్ ఆన్ చేయండి.
రేయ్,
ఏ విక్రమ్ చూడు, ఇది పోలీస్ గన్ లోడింగ్ లో ఉంది, తమాషా చేయమాక.
మీకు నేను ఎన్నిసార్లు చెప్పాలి, నేను ఏ హత్య చేయలేదు. నేను చెప్పేది అర్థమవుతుందా మీకు? ఇన్స్పెక్టర్, అందరిని బయటికి వెళ్ళమని చెప్పండి, లేకపోతే.
రే విక్రమ్, నువ్వు చేసే చాలా పెద్ద తప్పురా.
ఏ నువ్వు మాట్లాడుకుని. నో
నన్నేం చూస్తున్నారు? నడవండి.
నో రే నో, వద్దు విక్రమ్, నేను చెప్పేది విను.
అయ్యో
పోమంటుంటే మర్యాదగా అందరి ఇక్కడ నుండి వెళ్ళిపోండి.
అయ్యో జాగ్రత్త.
నాకు కోపం తెప్పించకండి, కాల్చేస్తాను.
రే, మనం ఒకే పల్లెంలో కలిసి తిన్నావురా, షూట్ చేయొద్దురా ప్లీజ్ రా, షూట్ చేయొద్దురా
తిన్నామా?
రేయ్, నేను నీకు ఏం ద్రోహం చేశాను రా?
ప్లీజ్.
నేను నీకు మంచిదే చేశాను కదా.
రే, నాకేదన్నా ఒకటైందంటే నా డిపార్ట్మెంట్ ఊరికే వదలదు నిన్ని.
ఏమంటుంది ఈమె? నో నో నో,
గన్నివ్వు,
రేయ్, తప్పు మీద తప్పు చేస్తున్నావు. పోలీసుల్ని బెదిరించడం మహానేరం. గన్నిచ్చేరా.
గన్నివ్వు, ఇవ్వు.
రే గన్ ఇవ్వరా.
వద్దు వద్దు. రేయ్
షూట్ చేయరా, చెయ్యి.
అయ్యో అయ్యో.
అయ్యో.
రే, నువ్వు ఎన్నిసార్లు షూట్ చేసినా మేము ఎవరు చావరా. నువ్వు నీ మనసులో మేమందరూ చనిపోవాలనుకుంటే మాత్రమే సస్తాము.
ఎవర్రా మీరంతా? ఎందుకురా నన్ను మీరు ఇలా టార్చర్ చేస్తున్నారు? మీరందరు దేవుళ్ళ లేదా దయ్యాలారా? ఎవర్రా మీరు?
నువ్వు సృష్టించిన క్యారెక్టర్సే మేము.
నువ్వు సృష్టించిన కథలో క్యారెక్టర్సే మేము.
క్యారెక్టర్సా? హలో గురు, మీరు వెంటనే రిలాక్స్ అవ్వకండి. క్లైమాక్స్ ట్విస్ట్ ఇంకా బాకీ ఉంది. చక్కగా కూర్చో డిస్కస్ చేద్దాము. నేను సృష్టించిన క్యారెక్టర్సా? మీరందరూ స్క్రిప్ట్ లోపల ఉండాలి కానీ బయటికి ఎందుకు వచ్చారు?
నువ్వు మూడు సంవత్సరాల నుంచి కథ రాస్తూనే ఉన్నావు, కానీ నువ్వు క్లైమాక్స్ రాయలేకపోతున్నావు. అవును, నా పోలీస్ క్యారెక్టర్ నుంచి కథ స్టార్ట్ అయింది. కథ రాసి రాసి ఎన్ని క్యారెక్టర్స్ నువ్వు క్రియేట్ చేశావు, అందులో ఎన్ని క్యారెక్టర్స్ నువ్వు హత్య చేసావో చూడు.
ఇలాగే వదిలేస్తే నువ్వు మమ్మల్ని సినిమాలో నుంచి తరిమేస్తావనే భయంతో మేమే ఒక క్లైమాక్స్ ఏర్పాటు చేద్దామని నువ్వు రాసిన కథకి మేము డిస్కస్ చేశాం. కానీ క్లైమాక్సే దొరకలేదు మిత్రమా.
ఏ ఏ ఆగరా ఒక్క నిమిషం. చెప్పు స్నేహితుడా, క్లైమాక్స్ ఏమనుకుంటున్నావు?
ఇదేదో బాగుందే. కథలు మీరు ఇన్వాల్వ్ అవ్వద్దని కొంచెమైనా బుద్ధుందా మీ అందరికీ?
రే విక్రమ్, ఇంకా ఒక్క సినిమా కూడా తీయలేదు, అప్పుడే బిల్డప్ ఇస్తున్నావు. ఇలాగే ఉంటే ప్రొడ్యూసర్ ఎస్కేప్ అయ్యాడని ఫిల్మ్ న్యూస్లో వస్తుంది, చూసుకో.
మీరు అలా చేయగలిగే వారని నాకు బాగా తెలుసు. ఒక సినిమా రెడీ అవ్వకుండా ఆపడానికి బయటోళ్ళు ప్రయత్నం చేసేది నేను చూశాను, కానీ టీంలో ఉన్న వాళ్ళే ఇలా చేసేది నేను ఇప్పుడే చూస్తున్నాను. నాలాంటి రైటర్లు వెతికినా దొరకరు. హీరోకైనా కొంచెం మర్యాద ఇవ్వండిరా.
ఏం డైరెక్టర్ అయ్యా నువ్వు?
ఏ తండ్రి అయినా తన కూతుర్ని వ్యభిచార గృహంలో ఎవరైనా వదిలేస్తారా ఏంటి?
ఒక నిమిషం. Hello sir.
Hello Vikram, నీకు ఒక గుడ్ న్యూస్.
ఏంటి సార్?
ఈ రోజే గవర్నమెంట్ లాక్డౌన్ వాపస్ తీసుకుంది.
ఓ,
రేపు పొద్దున్నే మీరు రండి, క్లైమాక్స్ మనం డిస్కస్ చేసి షూటింగ్ డేట్ ని కన్ఫర్మ్ చేద్దాం.
సరే సార్, వచ్చేస్తాను.
ఫోన్లో ఎవరేంటి?
డైరెక్టర్.
ఏమన్నారు?
లాక్డౌన్ క్యాన్సిల్ చేసేసారంట. షూటింగ్ స్టార్ట్ చేద్దాం, రేపే క్లైమాక్స్ డిస్కస్ చేద్దాం అంటున్నారు.
ఎస్.
ఎవరో ఇందాక రోల్ మార్చారన్నారు, చెప్పండి ఏమి చేంజ్ చేద్దాం? ఎవరెవరు బయటికి వెళ్తారు?
నా క్యారెక్టర్ లేకుండా చేస్తాడో.
సారీ సార్, మీరిప్పుడు దిగుల్లో ఉన్నారు. కావాలంటే మీ కాళ్ళు పట్టుకుంటాను సార్.
కళాకారులు కాళ్ళు పట్టుకోవద్దు, కళకి మర్యాద ఇవ్వండి చాలు. రైటర్ డైరెక్టర్ ఏం చేయబోతున్నారో మీరు అర్థం చేసుకోవాలి. వాళ్ళు చెప్పేది వినండి. అటువంటి సినిమా ఎందుకు బాగోదో మనము చూద్దాము. అంతా మీ చేతుల్లోనే ఉంది. మీరు అందరూ కలిసి ఉంటే చాలు. మీరేమంటున్నారు సీనియర్?
చెయ్యడానికి ఏముంది చెప్పు. నువ్వు ఆల్రెడీ మా క్యారెక్టర్స్ని ఫ్రేమ్ వేసి ఫిక్స్ చేసి పెట్టావు. కొంచెం కూడా మార్పు చేయకుండా ఆ ఫ్రేమ్లోకి వెళ్ళి ఫిక్స్ అయిపోతా నేను. రండి వెళ్దాం.
నన్ను నువ్విలా చేసావు కదా, నిన్ను నేను వదలను.
హే, ఎవరు నువ్వు? నువ్వే క్యారెక్టర్వి.
నిన్ను ప్రేమించిన అమ్మాయిని చంపేసి ఆ కథని సినిమాగా మార్చబోతున్నావు కదా.
నీ చావుకి నీ కథకి నేను కారణం కాదు. ఇదంతా చేసిన వాడు.